Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో లాంగ్ ఫ్రాక్ కటింగ్ చూపిస్తానండి. ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ ఇది వెల్వెట్ క్లాత్ అండి. దీనికి హ్యాండ్కి చిన్న పఫ్ ఇచ్చాను, ఓకేనా. కింద నెట్ అండి, నెట్ మీద వర్క్ వచ్చింది ఈ విధంగా. బ్యాక్ బుటీస్ ఈ విధంగా వేయించాను. బ్యాక్ బుటీస్, ఫ్రంట్ హెవీ వర్క్ అని బ్యాక్ బుటీస్ వేయించాను, సింపుల్గా బాగుంటుందని. ఓకే, లెంత్ ఫిఫ్టీ సిక్స్ అండి, ఫ్రాక్ లెంత్ ఫిఫ్టీ సిక్స్. మీకు కటింగ్ చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. Hand length nine and half, పఫ్కి two and half ఇచ్చాను. ఫుల్ లెంత్ ఫిఫ్టీ సిక్స్ అండి ఫ్రాక్ది. బాడీకి ఫిఫ్టీన్ ఇచ్చాను. ఫార్టీ వన్ ఇంచెస్ బాటమ్కి, కింద పింక్ది ఉంది కదా క్లాత్ అటాచ్ చేసింది ఫార్టీ వన్ ఇంచెస్. దాన్ని బట్టి కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా. కటింగ్లోకి వెళ్ళిపోదాం. Okay.
Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో మీకు లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. లెంత్ ఫిఫ్టీ సిక్స్ అండి, ఫుల్ లెంత్ ఫిఫ్టీ సిక్స్, బాడీకి ఫిఫ్టీన్ అనమాట. అంటే ఫిఫ్టీ సిక్స్లో నుంచి ఫిఫ్టీన్ తీసేస్తే ఫార్టీ వన్ బాటమ్కి సరిపోతుంది. ఓకే, బాటమ్ క్లాత్ వేరే క్లాత్ అండి, బాడీకి వేరు. బాడీకి చూడండి వెల్వెట్ క్లాత్, ఇలా వెల్వెట్ మీద వర్క్ చేయించాను చూడండి. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకోవాలి ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు బ్లౌజ్కి డ్రెస్కి వేరియేషన్ ఉంటుందండి. బ్లౌజ్ షోల్డర్ కొంచెం చిన్నగా ఉంటుంది, నెక్ డిప్పులు కూడా హెవీగా ఉండటం వల్ల షోల్డర్ పార్ట్ చిన్నగా ఉంటుంది, కొంచెం బ్రాడ్గా అనిపిస్తుంది. డ్రెస్కి వేరు అనమాట. లాంగ్ ఫ్రాక్ అవని చుడి మీ ఏదైనా అవని, కట్ డ్రెస్ అవని ఏదైనా కానీ మీ ఇష్టం. ఇప్పుడు షోల్డర్ ఇది నెక్ పార్ట్ చూడండి సిక్స్ ఉంది. సిక్స్కి సగం అంటే ఎంత, త్రీ అనమాట. త్రీకి ఇప్పుడు నాకు ఎంత కావాలంటే షోల్డర్ పట్టికి టూ అండ్ హాఫ్ కావాలి, వర్క్ పోకూడదు. అలా కావాలంటే చూడండి రెండున్నర ఉంది. ఒక హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేయడానికి అంటే మూడు, నెక్కకు ఒక మూడు, అంటే మొత్తం ఓవరాల్గా సిక్స్ సరిపోతుందండి, ఓకేనా. లెంత్ ఫిఫ్టీన్ చూడండి, length fifteen, body length fifteen, దానికి వన్ ఇంచ్ యాడ్ చేయండి. ఇదిగోండి సిక్స్టీన్ మార్క్ చేయండి. ఫోర్ లేయర్స్ ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఇదిగోండి ఫోర్ లేయర్స్ ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. సిక్స్టీన్ మార్క్ చేయండి, ఓకేనా. కొంచెం దూరంలో సిక్స్టీన్ మార్క్ చేయండి. నేను కరెక్ట్గా సిక్స్టీనే తీసుకున్నానండి. షోల్డర్ సిక్స్ మార్క్ చేయండి. Arm down six mark six and half mark చేయండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టి మార్క్ చేయండి. ఈ లైన్ చెస్ట్ లైన్ అండి. చెస్ట్ థర్టీ సిక్స్ కదా, వన్ పార్ట్ ఎంత నైన్ చూడండి, నైన్ మార్క్ చేయండి. టూ ఇంచెస్ ఖర్చు మార్క్ చేయండి. ఇప్పుడు షోల్డర్ సిక్స్ పెట్టాం కదా, చెస్ట్ లైన్లో కూడా సిక్స్ మార్క్ చేయండి. వేస్ట్ సైజు థర్టీ టూ అండి. థర్టీ టూ అంటే వన్ పార్ట్ ఎయిట్ ఎయిట్ మార్క్ చేయండి. ఇక్కడ నుంచి ఒక one inch dots, one and half ఖర్చు, వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్, టూ ఇంచెస్ పెడుతున్నాను. టూ ఇంచెస్ ఖర్చు మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ నడుము సైజు ముప్పై కంటే ఎక్కువ ఉంది కాబట్టి వన్ అండ్ హాఫ్ మార్క్ చేయాలి. వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. కార్నర్లో వన్ అండ్ హాఫ్ మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా రౌండ్ తీసేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ పెట్టడం రావట్లేదండి చూడండి. మనం పెట్టిన వన్ అండ్ హాఫ్కి టచ్ అవ్వాలి, కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ ఉన్న లైన్కి టచ్ అవ్వాలి. ఇవన్నీ చూసుకోండి. చూసుకుని ఈ స్కేల్ని అలా ప్లేస్ చేయండి. ఓకేనా? చూడండి. ఓకే, ఇప్పుడు ఆర్మ్ హోల్ ఎయిట్ రావాలి. ఎప్పుడు చెప్పే ఫార్ములా నేనండి, ఎప్పుడు నేను చెప్పేదే thirty six divided by four అంటే nine, nine minus one is equal to eight. ఓకేనా? చూడండి, thirty six divided by four is equal to nine, nine minus one is equal to eight. Okay, arm hole eight వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఎయిట్, వెరీ గుడ్ వచ్చింది. ఓకేనా? ఇలాగే ఇప్పుడు నెక్ పార్ట్ ఏం తీనండి, వర్క్ చూపించాను కదా మీకు ఆల్రెడీ. నెక్ తిప్పుతాను, బ్యాక్ పార్ట్ ఉల్టా తిప్పుకోవచ్చు లేదా బకరం తిప్పుకోవచ్చు. అలా చేస్తాను. మీకు కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈజీ అండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా ఈజీ, ఎందుకంటే నెక్ పార్ట్ తిప్పడం కదా, మనం కరెక్ట్గా సెంటర్ మార్క్ చేసుకుని ఈజీగా తిప్పొచ్చు. సింగిల్ పాదం అయితే సింగిల్ పాదం పెట్టుకోండి, కన్వీనియంట్గా ఉంటే డబుల్ పాదం మీద కూడా వేసుకోవచ్చు. ఓకే, చూడండి, సెంటర్ కాట్ పెట్టేసేయండి, చంకలో కాట్ పెట్టేసేయండి. వీలు తీసుకుని వీలు మార్క్ చేయండి. ఓకేనా? ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు డాట్స్ వేస్తానండి నేను. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అయినా కుట్టుకోవచ్చు, కాకపోతే డాట్సే వేస్తాను. ఫ్రంట్కి వర్క్ పోతుంది, వర్క్ పోయిద్ది కాబట్టి నేను డాట్సే వేస్తాను. ఓకేనా? చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసుకుని సెంటర్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చూడండి, రెండు సమానంగా పెట్టుకొని సెంటర్ ఫోల్డ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ ఏదైతే అదో టూ లేయర్స్ ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా తీసేయండి. షోల్డర్ మీద సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే ఉంచాలి, మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే ఉంచితే. ఓకేనా? కింద కూడా నేను ఉంచుతున్నాను చూడండి, ఇక్కడ వర్క్ ఉంది కదా, వర్క్ వరకు ఉంచుతున్నాను.
ఇలా మొత్తం తీసేసుకుంటే ఎక్కువే ఉంచితే ఏమవుతుందంటే మనం సైడ్ స్టిచ్ చేసుకునేటప్పుడు అటు ఇటు సర్దుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. లేకపోతే ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి వర్క్, ఫుల్ వర్క్ ఇలా ఉంది కదా. దీన్ని ఏం చేయాలంటే ఇలా సెంటర్ కాట్ పెట్టేసుకుని, ఇక్కడ కాట్ పెట్టాం కదా, ఇలా కాట్ పెట్టేసుకుని రెండు ఇలా ఉంది కదా సెంటర్ కాట్ పెట్టేసుకుని చూడండి ఇలా పెట్టేసుకుని నెక్ కనిపిస్తుంది కదా లోపల, ఇలా స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేసి ఉల్టా తిప్పేస్తాము అంతే. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతే. బ్యాక్ పార్ట్కి అయితే నేను పేపర్ ఫీజింగ్ ఉంటుంది కదా, క్యాన్వాస్ పేపరు బకరం, దాన్ని తిప్పుతాను అనమాట. ఓకేనా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలండి. ఫ్రాక్కి, ఫ్రాక్ అయినా మన బ్లౌజ్ అయినా ఎలా ఎలా తీసుకుంటామో ఫ్రంట్ పార్ట్కి అలా తీసుకోవాలి. చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచి మనం డాట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి క్రాస్గా ఈ విధంగా కలపాలి. చూడండి ఇది ఎలాగనమాట డాట్ దగ్గర నుంచి. ఓకే, ఈ పీస్ తీసేయాలి. ఇలా హాఫ్ ఇంచి తీసేస్తే మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇలా వస్తుంది, ఇక్కడికి వచ్చి ఆగిపోతుంది అనమాట. లేకపోతే మనం ఇది తీయకపోతే కిందకి జారిపోయినట్టు ఉంటుంది, ప్రాబ్లం ఇదనమాట. ఓకేనా.